జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పేసి కోరుతున్నాను. Thank you madam, thank you very much. తెలియజేసుకుంటూ మేడం, ఇప్పుడు గేమ్స్ ను తమరు ద్వారా చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
Running, shot put, javelin throw, తర్వాత వీల్ నిర్వహించడం జరుగుతుంది. సో వాళ్ళ ఏజ్ ప్రకారం అవుతుంది. సో వీళ్ళందరికీ కూడా లంచ్ ఏర్పాట్లు కూడా చేశాము. సో వీళ్ళకి ఏమేమి
నెక్స్ట్ వీల్ చైర్ రేసింగ్ రెడీగా ఉండండి. కలెక్టర్ గారు అక్కడికి వస్తున్నారు గ్రౌండ్కి.
11:09 a.m. Geo through 5G Geo. Phone. Ringtone volume set to 57%. Selected. Press and hold to edit lock screen.
Category, women category wheelchair racing, orthopedical handicap.
International Persons with Disabilities Day next week ఉండటంతో ఆ సందర్భంగా మనము డిస్ట్రిక్ట్లో దివ్యాంగులందరికీ కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్ అనేది నిర్వహించుకుంటున్నాము. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న డిడబ్ల్యూ గారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ, అలానే దివ్యాంగులందరూ ఎవరైతే దివ్యాంగుల అసోసియేషన్స్ నుంచి అలానే దివ్యాంగులందరూ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఫస్ట్లీ అందరికీ welcome తెలియజేస్తూ, ఈరోజు మీరందరూ కూడా సంతోషంగా ఒక మంచి వాతావరణంలో టీమ్ స్పిరిట్లో మీరందరూ పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటున్నాము. జనరల్గా దివ్యాంగులకి ఏదైనా ఒక ఆస్పెక్ట్లో తక్కువ ఉంది అని అనిపిస్తే వేరే అన్ని ఆస్పెక్ట్స్లో వాళ్ళు ఇంకా హైలైట్ అవుతారు. అది వేరే సెన్సెస్ అన్నీ కూడా ఇంకా ఎక్కువ మంచిగా ఉంటాయి అని అంటారు. సో మీరందరూ కూడా కొంతమంది చెస్లో అవ్వచ్చు, కొంతమంది క్యారమ్స్లో అవ్వచ్చు, కొంతమంది స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్లో అవ్వచ్చు, వేరే వేరే విధానాల్లో మీరు చాలా మంచిగా షైన్ అవుతారు. కాబట్టి మీరు మంచిగా పార్టిసిపేట్ చేసి ప్రైజెస్ కూడా గెలవాలి అని అనుకుంటున్నాము. ఇందాక మీరు రిక్వెస్ట్ చేసినట్టు కొన్ని స్పోర్ట్స్కి, కొన్ని గేమ్స్కి టాప్ ప్రైజెస్కి క్యాష్ ప్రైజెస్ కూడా అనేది కన్సిడర్ చేసి మేము డిడబ్ల్యూ గారితో అది ఇప్పిస్తాము. రెండోది, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఒక మంచి అట్మాస్ఫియర్లో ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశం ఈరోజు ఉంది. అండ్ ఇందాక మీరు అన్నట్టు సౌండ్ లైబ్రరీని అవ్వచ్చు, మనకి కావాల్సిన ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఏవైతే వీల్ చైర్స్ కానీ వాకింగ్ స్టిక్స్ కానీ ఇవన్నీ కూడా మేము సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా టైం టు టైం మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాము. గవర్నమెంట్ బడ్జెట్ వచ్చినప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ కూడా అకార్డింగ్ టు నార్మ్స్ అనేవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తామని తెలియజేస్తున్నాము. సో మీరందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తూ కోఆర్డినేట్ చేసుకుంటున్న ఆఫీసర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.